ఆ సార్, ఓకే సార్, ఓకే. వీరా, ఇలా రా.
సార్.
మన సిఐ గారు సీఎం గారి కాన్వాయ్కి వెళ్ళారంట. ఈ 2 రోజులు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
Okay sir.
Nageswararao, మీ సిఐ గారు ఎక్కడా?
ఏంటండి మీరొచ్చారు? సార్ బయటికి వెళ్ళారు, ముందు కూర్చోండి.
మీ సార్తో నాకు పెద్ద పని పడింది.
మాలాంటి వాళ్ళతో మీలాంటి పెద్దవాళ్ళకి పనేంటో.
నాగేశ్వరరావు, ఎటకారం ఆడింది చాలు. నువ్వు ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నావంటే అది నా వల్లే అని మర్చిపోయావా?
మీరేంటో ధర్మప్రభులైనట్టు అంతా ఫ్రీగా చేసినట్టు మాట్లాడుతున్నారు. అసలు విషయం ఏంటో చెప్పండి.
నా అవసరం నీకు అవకాశంగా మారింది. సర్లే, నా దగ్గర ఉద్యోగం కావాలని వచ్చినాడు. నా ఫ్యామిలీ నేను తీర్థయాత్రలకు వెళ్ళిన సమయంలో నా ఇంట్లో 2 కోట్లు కొట్టేశాడు. అది నేను ఉద్యోగం ఇవ్వలేదని.
2 కోట్ల? ఎవడాడు?
వీడే. వీడు కుంటోడు.
వీణ్ణెక్కడో చూసినట్టుంది. వీడా? మీరు పొరపాటు పడుతున్నారు. ఈ దొంగతనం చేసింది కుంటోడు కాదు, వాడిలా ఉండేవాడి తమ్ముడు.
వాడు తమ్ముడైతే ఏంటి, అన్నైతే ఏంటి, నా డబ్బు నాకు కావాలి.
చేస్తా, ఆ డబ్బు మీకు చేరేలా చేస్తా. మీ కంగారు చూస్తుంటే అది కష్టపడిన సొమ్ములా కనిపించట్లేదు. డబ్బులెవరికి ఊరికే రావు. అందులో నా వాటా ఎంతో చెప్పండి.
ముందు జరగాల్సింది చూడు, నీకు అందాల్సింది నీకు అందుద్ది.
చాలా రోజుల తర్వాత లాఠీకి పనిపడింది. వీరా, బండి రెడీ చేయి.